హాయ్ అండి, welcome to my channel. ఈరోజు 1 కేజీ చికెన్తో పెప్పర్ చికెన్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం 1 కేజీ చికెన్ తీసుకొని దాన్ని నీట్గా శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాంట్లోనే ఉప్పు, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే గ్యాస్ మీద పెట్టుకొనేసి బాయిల్ అవ్వనివ్వాలండి, బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఇలా వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు బాయిల్ అవ్వనివ్వాలండి. ఇలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఉడికే లోపల మనం ఒక మసాలా రెడీ చేసుకుందామండి. దీనికోసము దీనిలో ఒక 50 గ్రామ్స్ ధనియాలు తీసుకునేసి ఫ్రై చేసి పక్కన వేసుకోవాలండి. అదే ప్యాన్ పెట్టుకునేసి 5 గ్రాముల మిరియాలు, 10 నుండి 15 లవంగాలు, ఒక 5-6 దాల్చిన చెక్క, 4 యాలకలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని ఇవి కూడా ధనియాలు వేసుకున్నాం కదా, అదే ప్లేట్లో వేసుకునేయాలి. ఇవి చల్లారనివ్వాలండి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీకి వేసి పౌడర్ చేసుకోవాలండి. ఇది చికెన్లో ఒక స్పెషల్ టేస్ట్ ఇస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది ఈ మసాలా పౌడర్ వేయడం వల్లే పెప్పర్ చికెన్కి టేస్ట్ అనేది ఇంకా మరింత పెరుగుతుందండి, చాలా బాగుంటుందండి. ఇది నేను స్టోర్ చేసుకునే దానికి కూడా వేసుకునేసాను. 1 మంత్ స్టోర్ ఉంటుందండి. అందుకని నెక్స్ట్ అదే మిక్సీ జార్ తీసుకునేసి ఒక పెద్ద ఆనియన్, వెల్లుల్లి రెబ్బలు, నెక్స్ట్ ఒక అల్లం చిన్న ముక్క వేసుకోవాలండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకునేసి దీన్ని మిక్సీకి వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, అంత లోపల మన చికెన్ కూడా ఉడికిపోయి ఉంటుంది. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకునేసి ఆయిల్ వేసుకోవాలండి. చికెన్కి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. వేసుకునేసి ఉద్దిపప్పు, ఆవాలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఎత్తి ఆయిల్లో వేయాలండి. ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వాలండి. ఇది ఎంత బాగా ఫ్రై అయితే కర్రీకి అంత టేస్ట్ వస్తుందండి. బ్లాక్గా అయ్యేలాగా ఫ్రై చేయాలండి. చూడండి, అంత లోపల మన చికెన్ కూడా రెడీ అయిపోయిందండి, ఉడికిపోయిందండి. దీంట్లో మిరప్పొడి వేసానండి. 4 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ వేసాను, అది మిస్ అయినట్టుంది. చిల్లీ పౌడర్ కూడా వేసుకొని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్నాం కదా మసాలా, ఆ మసాలా కొంచెం కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని 10 నుండి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోండి. ఉడికిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా మసాలా పౌడరు, దాన్ని 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకున్నానండి. అది యాడ్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగా రెడీ అయిందో, చూడంగానే టెంప్టింగ్గా ఉంది కదండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.